హాయ్ హలో నేను మీ సురేష్ కాటూరి వెల్కమ్ టు కాటూరి ఐఎస్ అకాడమీ ఈరోజు ప్రత్యేకించి మనం నేషనల్ పార్క్ సిరీస్లో భాగంగా నాలుగు రాష్ట్రాల్లో ఉన్న నేషనల్ పార్క్స్ గురించి తెలుసుకుంటాము ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా ఒకే ఒక్క ఒక్కొక్క నేషనల్ పార్క్ మాత్రమే ఉన్నాయి అవి మనం ఈరోజు ఏంటో చూద్దాం మొట్టమొదటిగా మనం చూస్తే లడఖ్ లడక్ నేషనల్ లడఖ్లో ఓన్లీ ఒకే ఒక నేషనల్ పార్క్ ఉంది అది హెమిస్ నేషనల్ పార్క్ అలాగే మనం ఉత్తరప్రదేశ్ చూస్తే దూద్వా నేషనల్ పార్క్ అండ్ బీహార్ వాల్మీకి నేషనల్ పార్క్ అండ్ జార్ఖండ్ వచ్చేసి బేట్లా నేషనల్ పార్క్ సో ఈ నాలుగు నేషనల్ పార్క్ గురించి ఈరోజు క్లుప్తంగా సింపుల్గా తెలుసుకుంటాం సో నేషనల్ పార్క్ హెమిస్ నేషనల్ పార్క్ మనం నేను కనుక చూస్తే హెమిస్ నేషనల్ పార్క్ ఇది ఎక్కడుంది ఉంది లఖ్లో ఉంది సో హెమీస్ నేషనల్ పార్క్ లొకేటెడ్ సిచువేటెడ్ ఇన్ ద లే డిస్టిక్ ఆఫ్ లడక్ ఇండియా లే డిస్టిక్ ఆఫ్ లడక్ లో ఇది లొకేట్ అయ్యింది సో దీని సిగ్నిఫికెన్స్ ఏంటంటే హైయెస్ట్ డెన్సిటీ స్నో లెఫర్ట్స్ అండ్ అదర్ ఫనా సో డెన్సిటీ అనేది హై మనకి ఇక్కడ స్నో లెఫర్ట్స్ ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి ఆసియాటిక్ హైవేక్స్ రెడ్ ఫాల్స్ సో హెమిస్ నేషనల్ పార్క్ ఇది లడఖ్ లో ఉంటుంది లడక్ లడక్ డిస్టిక్ లో ఎస్టాబ్లిష్ అయి ఉంది సో అలాగే మనం నెక్స్ట్ మనం చూస్తే బీహార్ యాజ్ వన్ నేషనల్ పార్క్ ఏంటది బీహార్ యాజ్ వన్ నేషనల్ పార్క్ దట్ ఈస్ బీహార్ హ్యాజ్ వన్ నేషనల్ పార్క్ దట్ ఈస్ వాల్మీకి నేషనల్ పార్క్ బీహార్లో ఒకే ఒక నేషనల్ పార్క్ ఉంది అది వాల్మీకి నేషనల్ పార్క్ శ్రీ సి వాల్మీకి నేషనల్ పార్క్ మనం కనుక చూస్తే దిస్ ఇస్ ఓన్లీ ద నేషనల్ పార్క్ ఇన్ బీహార్ ఆల్సో సర్వ్స్ ఆజ్ టైగర్ రిజర్వ్ ఇది నేషనల్ పార్క్ యాజ్ వెల్ ఆస్ టైగర్ రిజర్వ్ కూడా ఇది స్టేటస్ ఉంది సో ఇక్కడ ఎక్కువ ఎక్కడ ఇది ఇట్ ఈస్ సిచువేటెడ్ ఇన్ ద ఇండియన్ నేపాల్ బార్డర్ ఇన్ వెస్ట్ చంపారన్ అండ్ ఈస్ నోన్ ఫర్ ఇట్ డైవర్స్ ఫ్లోర్ సో ఎక్కడ లొకేట్ అయ్యింది అంటే ఇది ఇండియా నేపాల్ బార్డర్ లో వెస్ట్ చంపారన్ లో ఇది లొకేటెడ్ అయి ఉంది లొకేట్ అయ్యింది ఏంటది ఇది వాల్మీకి నేషనల్ పార్క్ బీహార్ एंडश नेशनल पार्क मन चूस्ते दूद्वा नेशनल पार्क उत्तर प्रदेश सो उत्तर प्रदेश ओनली वन पार्क पार इज दूद्वा नेशनल पार्क ओके लोकेटेड एट लखीमपूर् डिस्ट्रिक्ट अलोंग द इंडो नेपाल बॉर्डर सो स्पा वो स्पा वो फोर नाइंटी किलोमीटर्स, किस फीचर्स एको सिस्टम ग्रास टाइगर रिजर्व दूधवा नेशनल पार्क एंड दृष्णापूर्व समर् అండ్ నెక్స్ట్ నేషనల్ పార్క్ వీ కెన్ సీన్ ద బేట్లా నేషనల్ పార్క్ జార్ఖండ్ హ్యాస్ వన్ నేషనల్ పార్క్ దట్ ఈస్ బేట్లా నేషనల్ పార్క్ ఇట్ ఈస్ లొకేటెడ్ వేర్ ఇట్ ఈస్ లోకేటెడ్ ఛోటాగ్పూర్ ప్లాట్ అండ్ ఇట్ వాజ్ ఎస్టాబ్లిష్ ఇన్ నైన్టీన్ సెవెంటీ ఫోర్ 1974 వందల డెబ్బై నాలుగులో ఈ బేట్లా నేషనల్ పార్క్ జార్ఖండ్ లో ఎస్టాబ్లిష్ అయింది డైవర్స్ ఫ్లోరా అండ్ ఫానా ఉంటుంది సో ముఖ్యంగా ఇక్కడ ఇండియన్ ఎలిఫెంట్ బెంగాల్ డైవర్ టైగర్ స్లోత్ బేర్ అనేవి ఇక్కడ ముఖ్యమైనవి సో మనం నాలుగు రాష్ట్రాల నేషనల్ పార్క్ చూసాము